హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to Smiley Swathi vlogs. ఈరోజు ఈ వీడియోలో టేస్టీ అండ్ హెల్దీ బీట్రూట్ సమోసాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇక్కడ ఒక బౌల్లోకి హాఫ్ కప్ మైదా, హాఫ్ కప్ గోధుమ పిండి తీసుకున్నానండి. ఇందులోకి కొంచెం ఉప్పు తీసుకొని బాగా కలుపుకుంటున్నాను. ఈ ఉప్పు అంతా పిండిలో బాగా కలిసేలాగా కలపాలండి. ఆ తర్వాత ఈ పిండిలోకి కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ బాగా కలుపుకోవాలి. పిండిని కలిపేటప్పుడు పిండి ముద్దను గట్టిగా కాకుండా బాగా స్మూత్గా మంచిగా కలుపుకోవాలండి. అప్పుడే సమోసాలు క్రిస్పీగా ఉంటాయి. ఇప్పుడు ఈ పిండి ముద్ద మీద కొంచెం ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా మసాజ్ చేస్తున్నట్లు బాగా కలుపుకోవాలి. ఇలా చేయటం వల్ల పిండి ఇంకా సాఫ్ట్గా తయారవుతుందండి. సమోసాలు చాలా చక్కగా వస్తాయి. చూడండి పిండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇప్పుడు ఒక మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టఫింగ్ కోసం తయారు చేసుకుందాము. ఇక్కడ ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కొంచెం కలుపుకోవాలండి. ఆ తర్వాత ఇందులోకి సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. సాల్ట్ వేయటం వల్ల ఉల్లిపాయ ముక్కలు చాలా తొందరగా మగ్గిపోతాయండి. ఇప్పుడు మూత పెట్టుకొని టూ మినిట్స్ వరకు మగ్గించుకోవాలి. టూ మినిట్స్ అయిన తర్వాత మూత తీసి చూస్తే ఉల్లిపాయలు బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా తురిమి ఉంచుకున్న బీట్రూట్ తురుమును వేసి బాగా కలుపుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు, బీట్రూట్ తురుము బాగా మగ్గిపోవాలండి. చూడండి ఇక్కడ బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఉప్పు, కారం, అలాగే గరం మసాలా ఈ మూడు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడ బీట్రూట్ ప్లేస్లో క్యారెట్ని కూడా వేసుకోవచ్చండి. చూడండి బాగా మరిగిపోయింది కదా. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని ఇంకొకసారి కలుపుకుంటే స్టఫింగ్ రెడీ అయిపోతుంది. ఇక్కడ సమోసాల్లాగా చేసుకోవటానికి షీట్స్ని తయారు చేసుకుందాము. దానికోసం ఒక పిండి ముద్దను తీసుకొని చపాతీలాగా రుద్దుకోవాలండి. రెండు వైపులా పిండిని జల్లుకుంటూ రుద్దుకుంటే మంచిగా వస్తాయి. చూడండి ఎంత పలుచగా వచ్చాయో. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకుందాము. ఇక్కడ ప్యాన్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలండి. ఇలా చిన్నగా బబుల్స్ రాగానే తీసేసుకోవాలండి, లేదంటే సమోసా విరిగిపోతుంది షేప్స్ చేసేటప్పుడు.
అంతేనండి, అన్ని చపాతీలను ఇలాగే తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఎక్కువగా కాల్చకూడదండి. ఇప్పుడు వీటిని ఒకదాని మీద ఒకటి పెట్టుకొని వీటికి ఉన్న ఎడ్జెస్ని కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకోవటం వల్ల సమోసాలు చేసేటప్పుడు షేప్ నీట్గా వస్తుంది. చూడండి, ఇక్కడ నేను హాఫ్ కట్ చేయటం కోసం మెజర్మెంట్ చేసుకున్నానండి. ఇలా కట్ చేసుకొని ఆ స్లైసెస్ని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ ఒక బౌల్లోకి కొంచెం మైదా పిండి, వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు సమోసాలు ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఇక్కడ ఈ షీట్ని ఈ కార్నర్ నుంచి ఒకసారి పైకి మడుచుకోవాలండి. ఇప్పుడు మనం ముందు తయారు చేసుకున్న పిండి మిశ్రమం ఉంది కదా, దాన్ని కొంచెం అంటించుకొని ఇంకొక ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు చివర ఉన్న ఎడ్జెస్కి ఈ పిండిని కొంచెం రాసి పైకి ఫోల్డ్ చేయాలండి. అప్పుడు ఒక కోన్ షేప్ వస్తుంది. అందులోకి మనం స్టఫింగ్ని పెట్టుకోవాలి. ఇలా స్టఫింగ్ పెట్టుకున్న తర్వాత పైనున్న అంచులకి ఆ పిండి మిశ్రమాన్ని రాసుకోవాలండి. ఇలా చేయటం వల్ల మంచిగా అతుక్కుపోతుంది. చూడండి, వీడియోలో చూపించినట్టు ఆ ఎడ్జెస్ మొత్తానికి పిండి మిశ్రమం రాసుకోవాలి. అంతేనండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఫోల్డ్ చేయండి, కోన్ షేప్ వచ్చేస్తుంది. ఇలాగే అన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం షీట్స్ చేస్తున్నప్పుడు సైడ్న ముక్కలు మిగిలాయి కదండి, వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని లాస్ట్లో డీప్ ఫ్రై చేసుకుందాము. చూడండి, ఇక్కడ సమోసాలు చేయటం అయిపోయింది. ఇప్పుడు వీటిని వేయించడం కోసం ఒక ప్యాన్లోకి ఆయిల్ తీసుకుంటున్నానండి. ఈ ఆయిల్ వేడైన తర్వాత సమోసాలని ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని వేయించుకోవాలి. గ్యాస్ని లో టు మీడియం పెట్టుకొని వేయించుకోవాలండి. అప్పుడే సమోసాలన్నీ ఈవెన్గా వేగుతాయి. చూడండి, ఇక్కడ మంచిగా వేగుతున్నాయి. ఇప్పుడు ఈ సమోసాలను మరోవైపు తిప్పుకోవాలండి. అప్పుడే రెండు పక్కల మంచిగా వేగుతాయి. చూడండి, ఇక్కడ మంచిగా కలర్ షేడ్ అయ్యాయి. ఇప్పుడు ఈ కలర్ వచ్చినప్పుడు తీసేసుకోవాలండి. మళ్ళీ ఆయిల్లో మిగిలినవన్నీ వేసుకొని సేమ్ ఇలాగే వేయించుకోవాలండి. మంచి గోల్డెన్ కలర్ రాగానే తీసేసుకోవాలి.
అంతేనండి, సమోసాలు ప్రిపేర్ చేయడం అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా మనం ముందు ఎడ్జెస్ కట్ చేసుకున్న చిన్న చిన్న పీసెస్ ఉన్నాయి కదండి, వాటిని డీప్ ఫ్రై చేసుకుందాము. చూడండి, ఈ కలర్ రాగానే తీసేసుకుందామండి. చాలా క్రంచీగా చాలా బాగుంటాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఓకేనండి, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి.